పిల్లలకి పెళ్లి సంబంధాలు చూడాలి అంటే తల్లులు, నాకు నిన్నెవరో సంబంధం చూడు అక్క, ఎందుకు సంబంధం చూడవు మా పిల్లలకి అని అడుగుతుంటే నేను అన్నాను, సంబంధాలు ఇవాళ చెప్పేటట్టుగా లేవు. పిల్లలు మన ముందు ఒక రకంగా ఉంటున్నారు, మనం లేనప్పుడు పిల్లలు ఒక రకంగా ఉంటున్నారు. ఎవరి పిల్లలు ఎలాంటి వాళ్ళు మనం చెప్పే పరిస్థితి కాదు. పైగా ఈ రోజుల్లో మన కర్మ కొద్ది వాళ్ళు దొరికారనుకోవట్లే, ఎవడు సంబంధం చెప్పారో వాళ్ళు తేడా చెప్తే వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేస్తున్నారట. ఇట్లాంటి సంబంధం నువ్వు కావాలని తెచ్చావు కదా, మా పిల్ల జీవితం పాడు చేసింది నువ్వే కదా అని చెప్పి దాడులు చేస్తున్నారట. జాగ్రత్త, సంబంధాలు చెప్పేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకుని చెప్పాలి. మా మదర్ ఉన్నప్పుడైతే అందరికీ సంబంధాలు చూస్తూనే ఉండేది. తమ్ముళ్ళు అరిచేవాళ్ళు, అమ్మ ఎందుకమ్మా ఏదైనా తేడా వస్తే అనవసరంగా మనం తిట్టుకుంటారమ్మా అని. అలా ఏం జరగదని నాన్నగారు కూడా, అంటే వీళ్ళేం మ్యారేజ్ బ్రోకర్లు కాదు, నాన్నగారు కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి సంబంధాలు ఎవరికైనా చెప్పేటప్పుడు ముందే పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసుకుని ఆ ఊరు వెళ్ళి వాకప్ చేసుకొచ్చిన తర్వాత అంత గ్రౌండ్ ప్రిపేర్ చేసిన తర్వాత నాన్నగారు ఎవరికైనా సంబంధాలు కూడా చెప్పి దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళు. అలా చేసేది ఆ జంట కూడా. అది అంత పగడ్బందీగా చూసేవాళ్ళు సంబంధాలు. మనమేంటి, నువ్వు కనీసం ఫోన్ చేసి చెప్పాలన్నా కూడా భయపడుతున్నాం. అమ్మ నాన్నగారు ఆ పని చేసేవాళ్ళు. నిన్న ఎవరో ఒక ఆవిడ అడిగింది, అక్క సంబంధం చెప్పొచ్చు కదా అని. నేను చెప్పాను, అమ్మ మీకు దండం పెడతా, నేను సంబంధాలు నన్ను ఎవరు అడగమాకండి. వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు కాసేపటికి బాగుండట్లేదు, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మారిన వాళ్ళు ఉన్నారు, పెళ్లి కూతురు వచ్చిన తర్వాత మార్పులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుని సంబంధం చూసిన వాళ్ళు తేడా అని చెప్పి కొడుతున్నారు, ఇలాంటివన్నీ నాకు పెట్టమాకండి అని చెప్పాను. జోకే కానీ ఏదైనా మంచి వాళ్ళు దొరికితే మామూలుగా ఏదో మాట సాయం చేస్తాం కదండి, అలాగే. అయితే ఇప్పుడు ఏంటి అంటే, కార్లు ఉన్న వాళ్ళకే కారు ఉంటేనే పెళ్లి సంబంధం చెప్పండి అంటున్నారు పెళ్లి కూతురు వాళ్ళు. ఇద్దరు రోజుల్లో చక్కగా బైక్ మీద ఇద్దరు కూర్చుని ఒకళ్ళొకళ్ళు ఆనుకుని చక్కగా చెయ్యేసుకుని చక్కగా వెళ్తుంటే చూడముచ్చటైన జంట బాగుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. మిడిల్ క్లాస్ లైఫ్ని ఎవరు ఇష్టపట్టాల, ఫస్ట్ మెయిన్ అందరూ అర్థం చేసుకోవాల్సింది. లోన్ పెట్టైనా అప్పు చేసైనా మనం లగ్జరీగా బతకాలి. వాళ్ళ కారు ఉంటే మన బాబాయ్ కూతురికి మనకు ఉండాలి, మన పెదనాన్న కూతురికి ఇంకోటి ఉంటే మనకు అదే మన ఇంట్లో ఉండాలి, లేకపోతే మన పక్కింటి వాళ్ళకి ఏది ఉంటే మనకు అదే ఉండాలని కోరుకుంటున్నాం. కానీ వాళ్ళ మొగుడు కంటే మన మొగుడు బెటరు, వాళ్ళ సంసారం కంటే మన సంసారం బాగుంది, వాళ్ళకంటే మనం మనశ్శాంతిగా ఉన్నామని వాటిల్లో పోటీ ఎవరు పట్టల. అది ఆలోచించుకోవాలి అందరూ. జీతం తక్కువైనా చక్కగా నా మొగుడు నా మాట వింటాడు, అత్తగారు మంచివాళ్ళని. అత్తగారు కూడా ఎక్కడ అంటలేదో తెలుసా, ఎంగేజ్మెంట్ దగ్గర నుంచే భారీగా పెడుతున్నారు కోడళ్ళకి, వాళ్ళ రాయల్టీ చూపించుకోవడానికి. మామూలుగా వెళ్ళిన వాళ్ళకి మా అత్త ఛే అదొక పనికి మాలింది, ఎంగేజ్మెంట్కి కాదు కదా పెళ్ళికే పెట్టి చావలేదు, వాళ్ళ అత్తగారు చూడు ఎంత బాగా పెట్టిందని. కానీ నీ అత్త నిన్ను ఎంత బాగా చూసుకుంటోంది, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, లేకపోతే నా మొగుడు ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు అనేవన్నీ పోతున్నాయండి. కేవలం ఇదేమత్త వాళ్ళు చూడు ఎంత బాగా పెట్టారు, వాళ్ళు చూడు ఎలా చేశారు, వాళ్ళు చూడు ఎంత కోడల్ని, అంటే వస్తువులు పెడితేనే అత్తగారు బాగా చూసుకున్నట్ట నేను అడుగుతున్నాను ఆడపిల్ల తల్లిదండ్రుల్ని, ఆడపిల్లల్ని కూడా.
వస్తువులు పెడితేనే అత్తగారు మంచిదైనట్ట? వాళ్ళకి స్తోమత లేక పెట్టుకుంటే మీరు మీ దృష్టిలో వాళ్ళు చేతగాని వాళ్ళ? ఇంత అన్యాయంగా చూస్తారు ఒక మనిషిని. అంటే డబ్బుతోనే చూస్తారు తప్ప మీరు వేరుగా చూడలేదు వాళ్ళని. పోనీ అలాంటి సంబంధం వచ్చేదాకా వెయిట్ చేసి చూసుకుంటే బాగుండేది. కానీ అలా చూసుకోకుండా మీకు తగ్గట్టుగా చేసుకున్నప్పుడు లక్షణంగా చక్కగా చిలక గోరికల్లాగా ఉండి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటి నిండా మనుషులున్నా చక్కగా అదొక ఆప్యాయత. భార్య నాకు ఎప్పుడు కనిపిస్తుంది, ఎప్పుడు నాకు కాఫీ తెచ్చిస్తుంది, ఎప్పుడు నాకు నా భార్యకి ఎప్పుడు పర్సనల్ లైఫ్ ఉంటుంది, ప్రైవేట్ లైఫ్ ఉంటుంది, మేమిద్దరం ఎప్పుడు మాట్లాడుకుంటామని చెప్పి హస్బెండ్ వెయిట్ చేసే విధంగా ఉంటేనే సంసారాలు బాగున్నాయి. ఎప్పుడు ఖాళీగా భార్య దొరికినా, ఎప్పుడు ఖాళీగా భర్త దొరికినా, వాళ్ళకి ఓపెన్ అప్గా చెప్తున్నా, దయచేసి ఎవరు తప్పుగా అనుకోమాకండి. ఎప్పుడు ఖాళీగా భార్య దొరికినా, ఎప్పుడు భర్త దొరికినా వాళ్ళ సంసారాలు బాగున్న చరిత్రలే కనపట్ల నాకు. ఇద్దరు ఖాళీనే, ఇద్దరు కబుర్లు చెప్పుకుంటారు, ఇద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు బయటికి వెళ్తారు, ఇద్దరు వచ్చేస్తారు. ఇంకా లైఫ్లో ఏముంది? అదే బోల్డ్ అంటే మీ వాళ్ళందరినీ తెచ్చుకోమంటావా మా లైఫ్ బాగుండాలంటే కాదు. లైఫ్ అంటే ఏంటంటే అత్తగారు, మామగారులు, బావలు, బావగారులు, తోడుకోడళ్ళు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఎవరు కొట్టుకోలేదండి ఫ్యామిలీలో. వీళ్ళందరినీ తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోమని నేను కూడా సలహా ఇవ్వను. వాళ్ళందరూ ఉన్నప్పుడు బాగుంది. అరే భార్య ఎప్పుడు కనిపిస్తుంది, ఎక్కడో పని చేసుకుంటున్నట్టుంది, కాసేపు సినిమాకి తీసుకెళ్దామా దీన్ని, కాసేపు బయటికి తీసుకెళ్దామా అని ఎదురు చూసేవాళ్ళ హస్బెండ్లు. ఇప్పుడు భార్య వచ్చి ఎరా నన్ను తీసుకెళ్తావు తీసుకోవా, ఏం చేస్తున్నావు, నన్ను బయటికి పోదాను రా అని మొగుడిని అడుక్కుని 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 తీసుకెళ్ళాలి. అది పరిస్థితి. భార్య కోసం ఎదురు చూసేవాళ్ళు, భర్త కోసం ఆ అమ్మాయి కూడా ఈ పనులన్నీ చేసుకుని ఎప్పుడు ఆఫీస్ నుంచి వస్తాడా అని ఎదురు చూసేది. ఒకవేళ శని ఆదివారాల పనులున్నా ఆ తండ్రి తీసుకెళ్ళి సొంత పనులు చేసుకోవడము, అన్నగారు తమ్ముడు వెళ్ళి ఎక్కడన్నా స్థలాలు చూసుకురావడము, లేకపోతే వీళ్ళు వెళ్ళి ఇంకో ప్రాపర్టీ కొనటానికి ఎక్కడన్నా అన్నదమ్ములు వెళ్ళటము. అప్పుడు చూస్తుంటే వీళ్ళకి భర్తతో ఉండే టైం గడపడం తక్కువయ్యి ఆ ఉన్న కాసేపు చాలా ప్రేమాభిమానాలుగా ఉండేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఖాళీగా ఉన్న దగ్గర నుంచి కొట్టుకుంటున్నారు. ఒక అరగంట ఉంటుంది ప్రేమ, ఒక గంట ఉంటుంది, ఒక 2 గంటలు ఉంటుంది. దాని తర్వాత అంతా లోన్లీనెస్సే కదా. దాని తర్వాత వీళ్ళిద్దరికి ఏం చేయాలో తెలియదు అనమాట. దేనికి వాదన ఆడుకోవాలో తెలియదు. రిమోట్ దగ్గర స్టార్ట్ అయిన తగదా, ఇంకా తగదా తగదా తగదా, మీ అమ్మ అంటే మీ నాన్న, మీ అక్క అంటే మీ చెల్లి, మీ తమ్ముడు అంటే ఇది. పోనీ తిట్టుకునేవాళ్ళు వీళ్ళు వీళ్ళు తిట్టుకోరు. ఆ అబ్బాయి వీళ్ళక్కని తిడతాడు, ఈ అమ్మాయి అక్కని తిడతాడు, ఈ అమ్మాయి వీళ్ళు వాళ్ళ అక్కని తిడుతుంది. మా అక్కని తిడతావేంటే మీ అక్క తక్కువదని తిడతారు. ఇది వీళ్ళు తిట్టుకుంటే సరిపోతుంది, వాళ్ళ తిట్టుకోరు, వాళ్ళ బంధువులను కూడా కలిపి తిడుతుంటారు. ఇలాంటి సమస్యలు. అందుకని కారు లేదే సంబంధాలు చెప్పొద్దు గిరిజ, కారున్న సంబంధాలు ఉంటే చెప్పంటున్నారు.
నేను చెప్పాను అప్పుడు, నా దగ్గర సంబంధాలు లేవు, నాకు మా మదర్ లాగా కాదు, నా మీద ఇట్లాంటివన్నీ పెట్టద్దు అని చెప్పాను నేను. అది పరిస్థితులండి. మగపిల్లలందరూ చక్కగా అప్పుల కంటే మీరు సేవింగ్ చేసుకోండి. భార్య చెప్పింది కదా అని చెప్పి విపరీతమైన అప్పులు చేసేసి అవి కట్టలేక ఇబ్బంది పడితే వస్తే ఇస్తారు పిల్లలు, లేకపోతే లేదు. చూస్తుంటే నాకు భయాలు వేస్తున్నాయి, మగపిల్లల జీవితాల్లో ఎలా బతుకుతారా, ఎలా పైకి వస్తారు. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఇదివరకు రోజుల్లో కుటుంబం అంతా ఉండి అందరు షేర్ చేసుకునేవాళ్ళు, ఆ పనులు ఈ పనులు అవి ఇవి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు లేరు. ఆ భార్యకి భర్త చేయాలి, భర్తకి భార్య చేయాలి, వాళ్ళిద్దరే కలిసి చేసుకునేసరికి పని భారం పెరిగిపోతుంది, బర్డెన్ పెరిగిపోతుంది. ఎవరితో షేర్ చేసుకుందామంటే నా మర్దాలు వీళ్ళకి, అత్తగారు మామగారు ఉంటే నస, ఆడపడుచు వచ్చిందంటే ఇబ్బంది, ఆడపడుచు వచ్చినా మంచిగా ఉండి అన్నదమ్ములను ఓర్చుకునే ఆడపడుచులు ఉండట్లేదు. అన్నదమ్ములు అన్నగారును వదిన లేకపోతే తమ్ముడు మరదలు సుఖపడుతుంటే చూడలేని ఆడపడుచులు. ఎదురు రోజుల్లో ఆడపడుచులు అంటే చక్కగా ఉండేవాళ్ళు, చాలా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. ఇది ఎక్కడ కూడా ఇది అసలు ఒకళ్ళకొకళ్ళు కలవట్లేదు, ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళకి సంబంధం లేకుండా. ఒక నోట్లో మాట చెప్పుకుందామంటే ఒక ఆడపడుచు సవ్యంగా ఉండదు, తోడుకోడలు సవ్యంగా ఉండదు, దెప్పు పొడుపులు, గోల. సమాజంలో ముందుకు వెళ్ళి పెళ్ళి అనే బంధాన్ని ఇంతమంది కలిసి ఇంతమంది చక్కగా ఉంటేనే పగడ్బందీగా ఒక పెళ్ళి సక్సెస్ అవుతుంది. అలాంటిది ఎంతమంది భారంగా మారి ఆ పెళ్ళి అనేది ఇబ్బందికరంగా మారి పిల్లలకి ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలనేది కూడా అర్థం కాకుండా అయిపోతుంది. అవునంటారా కదా?